తొలిబిడ్డ పుట్టిన రెండు నెలలకే దుబాయ్ యువరాణి షైకా మహ్రా మహ్మద్ రషీద్ అల్ మక్తుమ్ విడాకులు కోరుతూ సంచలనం సృష్టించింది. యువరాణి షైకా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రధాని, దుబాయ్ పాలకుడు Sheikh Mohammed bin Rashid Al Maktoum కుమార్తె. దుబాయ్కి చెందిన సంపన్నుడు, ప్రముఖ వ్యాపారవేత్త షేక్ మనా బిన్ అహ్మద్ అల్ మక్తుమ్తో యువరాణి షైకా వివాహం రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఏడున జరిగింది. ఇటీవలే షైకా మనా దంపతులకు తొలి సంతానం కలిగింది. అంతలోనే విడాకులు తీసుకుంటున్నట్లు యువరాణి షైకా ప్రకటించటం తీవ్ర చర్చనీయాంశమైంది. అది కూడా ఆమె తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా విడాకులు ప్రకటన చేశారు. ప్రియమైన భర్తకు మీరు ఇతరుల సాహచర్యాన్ని ఇష్టపడుతున్నారు, అందుకే మీ నుంచి విడాకులు తీసుకుంటున్నాను, ఇట్లు మీ మాజీ భార్య అంటూ సంచలన పోస్ట్ పెట్టారు. కాగా షైకా మనా ఇద్దరూ ఇప్పటికే సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. తామిద్దరూ కలిసి దిగిన ఫోటోలను కూడా డిలీట్ చేశారు. దుబాయ్ యువరాణి షైకా బ్రిటన్లోని ప్రముఖ విద్యా సంస్థలో చదువుకున్నారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో స్పెషలైజేషన్ చేశారు. ప్రస్తుతం ఆమె మహిళా సాధికారత కోసం కృషి చేస్తున్నారు.